శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ఈ వార ఫలితాలను తెలుసుకుందాం. ఈ 28వ తారీఖు 9వ నెల 2025 నుండి 4వ తారీఖు 10వ నెల 2025 వరకు వారఫలాలు మరియు గ్రహస్థితి, ప్రతి రాశివారి ఫలితాలు మరియు సులభమైనటువంటి పద్ధతిలో పరిహారాలను మనం తెలుసుకుందాం. ఈ వారంలో ముఖ్యంగా గురువు శని వక్రగతిలో ఉంటారు. అలాగే సూర్యుడు బుధుడు కన్యలో బలంగా ఉన్నారు. కాబట్టి కొన్ని రాశులకు మంచి ఫలితాలు, కొన్ని రాశుల వారికి పరీక్షలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. ఇక గ్రహస్థితి విషయానికి వస్తే సూర్యుడు కన్యారాశిలో ఉండటం వల్ల ఆరోగ్యము, పనితనము, క్రమశిక్షణ ప్రాధాన్యం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. చంద్రుడు వృషభం నుండి కర్కాటకం వరకు సంచరిస్తాడు. ఈ వారం భావోద్వేగం, కుటుంబ సంబంధాలు ప్రధానంగా ఉంటూ ఉంటాయి. బుధుడు కన్యారాశిలో ఉన్నందువల్ల మాటలు, వాణిజ్యము, విద్యల్లో శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలున్నాయి. ఇక శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ప్రేమ, కళలు, వినోదం పెరుగుతూ ఉంటుంది. కుజుడు మిథునంలో ఉండటం వల్ల మాటల్లో కొంత ఆవేశము, వాదోపవాదనలు జరిగేటువంటి అవకాశాలుంటాయి. గురువు వృషభ రాశిలో వక్రగతిలో ఉండడం వల్ల ఆర్థిక లావాదేవీలు నెమ్మదిగా సాగేటువంటి అవకాశాలుంటాయి. శని కుంభరాశిలో వక్రగతిలో ఉండడం వల్ల పనులు ఆలస్యము, పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. రాహు మీనంలో, కేతువు కన్యలో ఉండడం వల్ల ఆధ్యాత్మికత, అనిశ్చత రెండూ కలిగి వస్తాయి, రెండూ కలుస్తాయి. కాబట్టి ఆధ్యాత్మికంలో భక్తి భావన అనేటువంటిది పెరుగుతూ ఉంది. ఎంత భక్తి చేసినా కానీ నాకు ఫలితం అనేటువంటిది రాకపోవడం వల్ల నిరాశ అనేటువంటిది ఎదురవుతూ ఉంటుంది. ఇక మేషరాశి. ఈ మేషరాశి వారికి పనుల్లో కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో పైవారి నుండి గుర్తింపు అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరము. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో చిన్న వాదనలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కావున మీరు సహనాన్ని పాటించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు మంగళవారం నాడు హనుమాన్ చాలీసా చదవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామికి ఎర్రటి పుష్పాలు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడము శుభ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ధనలాభము, కుటుంబంలో సంతోషము, వ్యాపారంలో మంచి పురోగతి మరియు దంపతుల మధ్య సఖ్యత అనేటువంటిది ఉంటుంది.
ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషాన్ని ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోగతి అనేటువంటిది లభిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత అనేటువంటిది లభిస్తుంది. కొంతమందికి కొత్త వాహనము వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంతమందికి ఇల్లు కట్టాలనేటువంటి ఆలోచన లేదా ఇల్లు కొనేటువంటి అవకాశాలకు, ఇల్లు కొనాలనుకున్నటువంటి వారికి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చును. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం గోమాతకు శుక్రవారం రోజు ఆహారం పెట్టడము, శుక్రగ్రహ స్తోత్రము ప్రతిరోజు చదవడం వల్ల మంచి ఫలితాలను చూపిస్తుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారికి స్నేహితుల మధ్య సహకారం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో చిన్న చిన్న ఆటంకాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై చిన్న జాగ్రత్త అనేటువంటిది అవసరము. తలనొప్పి, ఒత్తిడి, పని వల్ల ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి కాస్త ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. వీరు ప్రతి బుధవారం రోజు పెసరుపప్పు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామము ప్రతిరోజు చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి కుటుంబము పెద్దల ఆశీర్వాదం ఉంటుంది మరియు ఆధ్యాత్మికత ఉంటుంది. దేవుని పట్ల ఆకర్షణ అనేటువంటిది పెరుగుతూ ఉంది. విద్యార్థులకు మంచి ఫలితాలని చెప్పవచ్చును. కొంతమందికి వృత్తిలో అసంతృప్తిని కలిగిస్తూ ఉంటుంది. కానీ సహనాన్ని పాటించుకొని ఉంటే అన్నీ కూడా సమతుల్యంగా ముందుకు వెళ్తారు. ఇక ఈ వారం పరిహారాల విషయానికి వస్తే సోమవారము పాలు దానం చేయడము, శివుని పూజించడం వల్ల, ప్రతిరోజు శివాలయ దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చును. ఇక సింహరాశి. అనుకోని ప్రయాణాలు మరియు మాటల్లో జాగ్రత్త, లేకపోతే వివాదాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మరియు మాటలు జాగ్రత్త, ఆచితూచి మాటలు మాట్లాడాల్సినటువంటి అవసరము. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరము. కుటుంబంలో కలహాలనేటువంటి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సహనాన్ని పాటించుకోవడం మంచిది. ప్రతి ఆదివారము సూర్య నమస్కారం చేయడము, గాయత్రీ మంత్రం ప్రతిరోజు గాయత్రీ మంత్ర జపం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి విద్యార్థులకు శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో గౌరవం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక లాభాలు కలుగుతూ ఉంటాయి. దంపతుల మధ్య సఖ్యత అనేటువంటిది ఉంటుంది. మొత్తంగా ఈ కన్యారాశి వారికి వారం బాగానే ఉంటుంది. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు: బుధవారం రోజు విష్ణు సహస్రనామ పారాయణం చదవడము, తులసి చెట్టుకు ప్రతిరోజు నీళ్లు పోయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక తులారాశి. ఈ తులారాశి వారికి మానసికంగా ఒత్తిడి ఉంటుంది. దంపతుల మధ్య అపార్థాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు వాయిదా వేయడం మంచిది.
పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో వాయిదాలు వేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదు. ఆరోగ్యం మీద శ్రద్ధ అనేటువంటిది అవసరము. ప్రతి శుక్రవారము దేవాలయంలో నూనె దీపం వెలిగించడము, ప్రతిరోజు ఇష్టదేవాలయ దర్శనం చేసుకోవడము మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ధైర్యము, ఉత్సాహము అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కొత్త పరిచయాలు లాభాలు కలిగిస్తాయి. ఆరోగ్యంపై జాగ్రత్తలు అనేటువంటివి అవసరము. వ్యాపారంలో నూతన ఆరంభాలు సాధ్యమవుతాయి. ఇక పరిహారాల విషయానికి వచ్చినప్పుడు మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు నివేదన చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శనం చేసుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చును. దంపతుల మధ్య అనుబంధం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక లాభం ఉంటుంది, గౌరవం కూడా ఉంటుంది. ఈ వారం వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము గురువారము పసుపు దానం చేయడము, గురు స్తోత్రము చదవడము, గురువులను ఆరాధించుకోవడము, ప్రతిరోజు పెద్దలకు నమస్కారం చేసుకొని బయటకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారాంతంలో అనుకోని ఖర్చులు ఉంటాయి. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో జాగ్రత్త అనేటువంటిది అవసరం ఉంటుంది. ప్రయాణం వల్ల అలసట అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ప్రతి శనివారము వృద్ధులకు సహాయం చేయడము, శని మంత్రం జపం చేయడము, శనైశ్వరుని ఆలయంలో తిల అభిషేకం చేయించుకోవడము, నువ్వుల నూనెతో అభిషేకం చేయడము మరియు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మీనరాశి. ఈ మీనరాశి వారికి వృత్తిలో మార్పులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అనుకోని ఖర్చులు వచ్చేటువంటి అవకాశాలున్నాయి. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము గురువారము సత్యనారాయణ వ్రతం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే గురువారం నాడు గురుదేవులకు నమస్కారం చేసుకోవడము, ప్రతిరోజు దక్షిణామూర్తి నమస్కారం చేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ వారం గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. శని గురు వక్రగతిలో ఉన్నందువల్ల ఆలస్యము, టెన్షన్స్ ఉండేటువంటి అవకాశాలుంటాయి. అయితే సూర్యుడు బుధుడు బలంగా ఉండటం వల్ల కష్టపడి శ్రద్ధ పెట్టి పని చేస్తే విజయాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఈ వార ఫలాలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.